యమ్మ జీవితం, ఏ రాజకీయాలు రా నాయన. దేశానికి స్వతంత్రం వచ్చింది, దేశం అంతా అందరం కలిసి ఉంటున్నాం, దేశం మొత్తం మంచిగా ఇప్పుడు మన స్వతంత్రం వచ్చి మన దేశాన్ని మనం పరిపాలించుకుంటాం అని అనుకునే టైంలో ఇండియా పాకిస్తాన్ అని విడిపోయింది. ఇండియా పాకిస్తాన్ అని విడిపోయిన తర్వాత సరేలే వాళ్ళు సపరేట్ దేశం కావాలనుకున్నారు, ఏ రాజకీయాలు జరిగినాయో ఏమో లే, దేశం సపరేట్ అయిపోయింది, ఇప్పుడు ఉన్న దేశాన్ని మనం పరిపాలించుకుందాం, మనం అందరం ఇక్కడ ఈ దేశాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు అందరం అందరం సుఖ సంతోషాలతో ఉందాం అనుకునే టైంలో రాష్ట్రాల మధ్య గొడవలు, రాష్ట్రాలు విడిపోతున్నాయి. రాష్ట్రాలన్నీ విడిపోయి ఇంకా సరే మరి రాష్ట్రాలన్నీ విడిపోయిన తర్వాత ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా, కనీసం ఈ రాష్ట్రంలోనన్నా సంతోషంగా ఉంటారు అనుకునే టైంలో కులాల మధ్య మతాల మధ్య గొడవలు ఇవన్నీ అయిపోయి ఎవడు మతం వాడు చూసుకుంటుంటే మళ్ళీ వాటిల్లో కులాలు, కులాల మధ్య గొడవలు, ఆ కులాల్లో కూడా మళ్ళీ ఏలు బీలు సీలు, ఏమి రాజకీయాలు ఏమి నడుస్తున్నాయి, మొత్తం విభజించు పాలించు.